MANA GUNTAKAL NEWS కి స్వాగతం. వార్తల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో ఆర్ జితేందర్ గౌడ్ కు ఘనంగా సన్మానించిన ఈడిగ సంఘం కుల బంధువులు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఆర్ జితేందర్ గౌడ్ అన్నగారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా ఎన్నిక చేసినందుకు జితేందర్ గౌడ్ గారికి ఈడిగ సంఘం తరపున సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే రాష్ట్ర ఏపీ బీసీ సంఘం రాష్ట్ర ప్రొటెక్షన్ అధ్యక్షులు కేఈ సురేష్ గౌడ్ మరియు సంఘం నాయకులు ధనుంజయ, లోకనాథ్ గౌడ్, కాయపట్ సుధాకర్, రామంజి బోయగడ్డ రాముడు తదితరులు జితేంద్ర గౌడ్ అన్నగారిని శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం సురేష్ గౌడ్ మాట్లాడుతూ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మరియు అచ్చెన్నాయుడు, లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి అయిన ఆర్ జితేంద్ర గౌడ్ గారికి రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైన పదవులు ఇచ్చి అటు తెలుగుదేశం పార్టీని మరియు జితేందర్ గౌడ్ అన్నను నమ్ముకున్న అభిమానులకు, కార్యకర్తలకు న్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో ఈడిగ కుల సంఘం తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు శ్రీరాములు గౌడ్, వెంకటేశ్వర్లు, రామకిషోర్ గౌడ్, రాజు గౌడ్, నరసింహులు గౌడ్, ధనుష్ గౌడ్, ఉపేంద్ర గౌడ్, వెంకటరాముడు గౌడ్, రామాంజనేయులు గౌడ్, బాలచంద్ర గౌడ్, మల్లికార్జున గౌడ్, ధనుంజయ్ గౌడ్, మల్లీ గౌడ్, చిన్నా గౌడ్, ఈశ్వర్ గౌడ్ తదితరులు జితేంద్ర గౌడ్ అన్నగారిని సన్మానించడం జరిగింది.
జితేంద్ర గౌడ్కు, మాజీ ఎమ్మెల్యే గారికి రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. 40 సంవత్సరాలుగా ఆ కుటుంబము తెలుగుదేశానికి ఉండి తెలుగుదేశంలో పాటుపడుతూ తెలుగుదేశం ఎంతో కృషి చేశారు. ఈ నియోజకవర్గం ఇంప్రూవ్మెంట్ కూడా చాలా చేశారు. రామచంద్ర గౌడ్ గారు కానీ, సాయినాథ్ గౌడ్ గారు కానీ, జితేంద్ర గౌడ్ గారు తెలుగుదేశం తరఫున చాలా కృషి చేసి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్కి చాలా కష్టపడ్డారు. అందువల్ల ఆయనకు ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గంలో గత 42 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో బట్టు బలహీన వర్గాలకు పూర్తి స్థాయిలో అండదండగా ఉండి పార్టీని, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ముఖ్య కారణమైన రామగౌని కుటుంబం, అందులో ఆర్ సాయినాథ్ గౌడ్ గారైతేనేమి, ఆర్ జితేంద్ర గౌడ్ గారైతేనేమి పూర్తి స్థాయిలో బట్టు బలహీన వర్గాలకి కార్యకర్తలకు అనుసంధానంపై ఆయనకి ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో బట్టు బలహీన వర్గాలు లక్షల సంఖ్యలో ఆయనకు అభిమానులు, ఆయనకు ఆ కుటుంబానికి ఆయనకు అభిమానులు ఉన్నారు. దాన్ని ఉద్దేశంగా పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు వారి కష్టాన్ని పూర్తి స్థాయిలో గుర్తించి నారా చంద్రబాబు రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం ఈరోజు జితేంద్ర గౌడ్కి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందు మూలంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, గుంతకల్ నియోజకవర్గంలో 2,58,000 జనాభా ఉన్న నియోజకవర్గంలో జితేంద్ర గౌడ్ గారి కుటుంబము తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో వాళ్ళ కుటుంబ కార్యకర్తలకు కుటుంబ సభ్యులుగా పనిచేసే వ్యక్తులు ఆర్ జితేంద్ర గౌడ్ గారి కుటుంబం. భవిష్యత్తులో కానీ మేము నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుకుంటున్నాం, భవిష్యత్తులో కానీ ఆయన బట్టు బలహీన వర్గాలకి పూర్తి స్థాయిలో దగ్గర ఉండి పనిచేసి ఉండాలంటే ఆయన మనుషులు జనాల్లో ఉండాలా. జనాల్లో ఉండాలంటే ఆయనకు ఒక ఎమ్మెల్సీ పదవి ఆయనకు ఇస్తే తప్ప ఆయన జనాల్లో ప్రతి ఒక్కరికి సేవ చేసే రకంగా ఉంటుంది. రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆయన కష్టానికి ప్రతిఫలం వచ్చిందని మాకు సంతోషం కన్నా రేపు ప్రజల్లో తిరగాల, ప్రజలకి మాలాంటి వారికి పట్టు బలహీన వర్గాలకి ఆయన కార్యకర్తలకి ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఆయన న్యాయం చేయాలా, ఆయన అభిమానులకు న్యాయం చేయాలంటే ఆయనకి మరిన్ని మరిన్ని నామినేటర్ పోస్ట్ ఇచ్చి ఆయన బలపరిస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది, మాకు అండగా ఉంటారు. ఎందుకంటే ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటేనే రామగౌని కుటుంబం. అటువంటి కుటుంబానికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలంటే నాకు నామినేటర్ పోస్ట్ ఏదైనా ఇస్తే తనకు నియోజకవర్గంలో ఉన్న 2,58,000 జనాభాలో అందరూ ప్రతి ఒక్కరు ఆయనకు తెలిసిన వ్యక్తులే. వారికి ఏదైనా పని జరిగినా ఇంకోటి ఏదైనా ప్రతి ఒక్కటి పలకాలన్నా ఇంకోటి చేయాలన్నా తనకంటూ ఒక నామినేటర్ పోస్ట్ ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని పదే పదే మేము ఒకటే కోరుకుంటున్నాం. ప్రజల్లో ఉండే వ్యక్తి ఆయన, ఎప్పుడు ప్రజలు నిత్యం ప్రజలు వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేనే ఆర్ జితేంద్ర గౌడ్ నిత్యం ప్రజల్లో ఉండే వాళ్ళము. మేము ఒకటే కోరుకుంటాను, భవిష్యత్తులో ఆయనకు ప్రజల్లో ఉండే రకంగా ఆయనకు ఒక పోస్టు ఇవ్వాలని చెప్పి నామినేటర్ పోస్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ గుంతకల్ నియోజకవర్గంలో 2,58,000 మంది జనాభాలో బట్టు బలహీన వర్గాల జనాభాల నుంచి ఆయన అభిమానుల నుంచి తెలుగుదేశం కార్యకర్తల నుండి మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ఆయనకు ఒక నామినేటర్ పోస్ట్ ఇస్తే పూర్తి స్థాయిలో ఆయన కావాల్సిన అభిమానులకైతేనేమి ఆయన కార్యకర్తలకైతేనేమి ప్రజల్లో ఉండి ఆయన న్యాయం చేయగలుగుతాడు. ఏదో మనకు ఈరోజు ఒకవేళ మీరు అలాగే అటువంటి వ్యక్తిని ప్రజల్లో ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే రకంగా ఆయనకు నామినేటర్ పోస్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము నారా చంద్రబాబు నాయుడు గారిని పదే పదే కోరుకుంటూ ఆయన ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడు పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే అచ్చెన్నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి పూర్తి స్థాయిలో మాకు సహకరించి ఒక బీసీ వర్గము, బలమైన బీసీ వర్గము, రాష్ట్రంలో ఉన్న బలమైన బీసీ వర్గం గౌడు బీసీ వర్గంలో ఉన్న ఆర్ జితేంద్ర గౌడ్ గారి కుటుంబానికి మనకు ఇక్కడ ఉపాధ్యక్షుడిగా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కేటాయించినందుకు ఇటు మా కులస్తుల తరపున రాష్ట్ర ప్రజల తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము నారా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.